నమస్కారం. మీరు ఎక్కడ నివసిస్తున్నారు అనే ప్రశ్నకి జవాబు వెంటనే ఏమొస్తుంది? నేను పలానా స్ట్రీట్లో ఉంటాను, నేను ఇండియాలో ఉంటాను, నేను ఆంధ్రాలో ఉంటాను, ఇలాగా చెప్పుకుంటూ పోతారు. మీ అడ్రస్తో సహా చెప్తారు. బట్ the real fact ఏంటంటే మీరు మీ శరీరంలో ఉంటారు, మీరు మీ శరీరంలో నివసిస్తారు. సో శరీరంలో నివసిస్తున్నాము అనే దానికి నిదర్శనం ఏంటంటే మన యొక్క భావాలని, మన ఆలోచనని, మన మనస్సుని, లేకపోతే మన ఆరోగ్యము ఎంత భద్రంగా కాపాడుకుంటా ఉన్నాము, శరీరంలో నివసిస్తున్నాము అనే ఎరుక, అనే అవగాహన ఎప్పుడు వస్తుంది అంటే శరీర సిద్ధిని పొందినప్పుడు. శరీర సిద్ధి ఎప్పుడు పొందుతాము? మనకు మన ఆలోచనల పైన పట్టు, భావోద్వేగాల పైన పట్టు, అండ్ మీకేం జరుగుతోంది, మీ లోపల ఏం జరుగుతోంది, ఒక్కొక్క ఆర్గాన్లో ఒక్కొక్క అవయవం పట్ల మీకున్న అవగాహన. అది ఎవరికో రెంట్ ఇవ్వలేదు కదండి, మీ బాడీలో మీకేం జరుగుతుందో మీకు అవగాహన తెచ్చుకోవడమే శరీర సిద్ధి. అండ్ దానికి ముఖ్యంగా ఏంటంటే మన యొక్క శ్వాస, మన యొక్క బ్రీతింగ్ ప్యాటర్న్. మనం ఎప్పుడైతే మనం మన శ్వాసని గమనిస్తూ అండ్ అది ఎంత దూరం వెళ్తాంది, ఎక్కడ వరకు ప్రయాణిస్తాంది అని తెలుసుకోగలిగితే అక్కడే మీరు కంప్లీట్గా మీ హెల్త్ పట్ల, మీ బాడీ పట్ల అవగాహన ఉన్నట్లు. కొందరికి ఇక్కడ దాకా కూడా వెళ్ళదు, కొందరికి గొంతు దాటుతుంది, కొందరికి నాభి వరకు వెళ్తుంది. కాలిగోటి వరకు మీ శ్వాస ప్రయాణాన్ని మీరు చూడగలిగితే, మీరు స్ఫురించగలిగితే, మీ యొక్క ఇంద్రియాలు, మీ యొక్క బాడీ యొక్క అవగాహన, మీ యొక్క బాడీలో ఏం జరుగుతుంది అనే అవగాహన మీకు ఉన్నట్లే. కాబట్టి ఈరోజు ఒక టెక్నిక్ చెప్తాను నేను. ఆ బాడీ గురించి మీరు ఎక్కువ తెలుసుకోవాలి, మీ శరీర సిద్ధిని మీరు పొందాలి అంటే మీ శ్వాసని మీరు గమనిస్తూ ఉండాలి. ఒక అలారం పెట్టుకోండి. అలారం పెట్టుకొని మీ శ్వాసని మీరు ఎంతవరకు గమనిస్తా అన్నారు అనేది ఒక చిన్న టెస్ట్ పెడదాము. మీరు ఇప్పుడు కళ్ళు మూసుకొనేసి కళ్ళు మూసుకొని ఒక శ్వాస ఎంత దూరం ప్రయాణిస్తుంది, ఏ వైపు వెళ్తాంది, మీ బాడీలో ఎంత దూరం వెళ్తుంది, అండ్ ఆల్సో ఏ ఏ ఆర్గాన్ని టచ్ చేస్తుంది, మీరు ఏ ఆర్గాన్ని ఫీల్ అవ్వగలుగుతున్నారు, మీ బాడీలో లివర్ ఏ సైడ్ ఉంది, మీ స్టొమక్ ఏ సైడ్ ఉంది, అండ్ ఆల్సో మీ యొక్క ఇంటర్నల్ ఆర్గాన్స్ కానీ stomach, intestines, what all reproductive organs ఇంకా ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు శ్వాస చేరుతాందా లేదా, ఎటువైపు ప్రయాణిస్తుంది అది గమనించగలిగితే, ఎక్కడైతే మీరు స్టక్ అవు స్టక్గా ఫీల్ అవుతా అన్నారు అంటే ఆగిపోయింది, ఇక్కడ శ్వాస ఆగిపోయింది అంటే అక్కడ మీకు ఆ శరీరంలో ఏదో సంథింగ్ జరుగుతా ఉంది, దానికి కా పర్యవసానమే, దాని యొక్క ఫలితమే మీరు ఈరోజు ఫేస్ చేస్తున్న మానసిక రుగ్మతలు కావచ్చు, బాడీకి సంబంధించిన, శరీరానికి సంబంధించిన రుగ్మతలు, మీ బాధకి కానీ సంతోషానికి కానీ మీ శ్వాస ఏ రకంగా వెళ్తా ఉంది, ఏ ఏ రూపంలో వెళ్తా ఉంది, I mean ఎంత దూరం ప్రయాణిస్తా ఉంది అనే దాన్ని బట్టే మీ యొక్క ఆరోగ్యం, మీ యొక్క శరీర సిద్ధిని మీరు చెక్ చేసుకునేదానికి ఇది చాలా గొప్ప టెక్నిక్. ఎందుకంటే at the end of the day మీరు మీ శరీరంలో నివసిస్తా అన్నారు కాబట్టి మీ శరీర సిద్ధిని పొందడం మీ బాధ్యత. అది ముఖ్యం కాదండి, ఇది మీ బాధ్యత. సో మీ బాధ్యతని ఎంతవరకు నెరవేర్చుతా అన్నారో గమనించండి. అండ్ మీ యొక్క స్కోర్ని, అంటే మీరు ఎంతవరకు ఆ ప్రయాణాన్ని ఎంతవరకు చూడగలుగుతా అన్నారు, ఇంకా దాని పట్ల ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు మా గురువు గారి జన్మదినం కూడా. సో ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే ఇంటర్నేషనల్ నో క్రై డే. అంటే ఈ రోజు ఒక్క రోజే కాదు, మనిషి అన్నాక బాధలు సహజం, ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా ఉండదు. మనిషి యొక్క కర్తవ్యం ఏంటంటే వాళ్ళ యొక్క బాధల్ని అధిగమించి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడమే మనిషి యొక్క ధర్మం. మనిషిగా పుట్టిన దానికి మనం చేయగలిగేది మన బాధల నుంచి విముక్తి పొందడము. సో ఏడ్చుతా కూర్చోవడం వల్ల మన యొక్క శరీర సిద్ధిని మనం కోల్పోతాము. సో ఏడవడం ఆపేసి సొల్యూషన్ వైపు, పరిష్కారం వైపు మొగ్గు చూపగలిగితే, ఆ ఎనర్జీ మొత్తము పరిష్కారం వైపు మళ్లించగలిగితే మీ శరీర సిద్ధితో పాటు ఆనందం కూడా సొంతమవుతుంది. ఒక స్త్రీ ఏడుపు శుభం కాదు అని మనకు మన పెద్దలు కూడా చెప్తారు. ఇంట్లో ఆడదాని ఏడుపు శుభం జరగదు. మహాలక్ష్మిలా మనం నిండుగా ఎప్పుడూ కనిపించాలి, కలకలలాడుతూ ఉండాలి అనేది దాని ఆ ఇంటర్నేషనల్ నో క్రై డే యొక్క ఉద్దేశం. సో ఆడవాళ్ళు మీరు కూడా మీ ఏడుపుని పక్కన పెట్టేసి మీ ఎనర్జీని మహాలక్ష్మిలా నిండుగా తయారు చేసుకొని శరీర సిద్ధిని పొందండి. మన తెలుగు ప్రేక్షకుల తరపు నుంచి మా గురువు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.